మాతృ దినోత్సవం అనేది కుటుంబం లేదా వ్యక్తి యొక్క తల్లిని గౌరవించే వేడుక, అలాగే మాతృత్వం, మాతృ బంధాలు మరియు సమాజంలో తల్లుల ప్రభావాన్ని గౌరవించే వేడుక. ఇది ప్రపంచంలోని అనేక ప్రాంతాలలో వేర్వేరు రోజులలో జరుపుకుంటారు, సాధారణంగా మార్చి లేదా మే నెలల్లో. ఇది ఫాదర్స్ డే, తోబుట్టువుల దినోత్సవం మరియు తాతామామల దినోత్సవం వంటి కుటుంబ సభ్యులను గౌరవించే ఇలాంటి వేడుకలకు అనుబంధంగా ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేశాలకు తల్లులను జరుపుకునే రోజుకు బహుళ శతాబ్దాల చరిత్ర ఉంది. 19వ శతాబ్దంలో బ్రిటిష్ దీవులలో, లెంట్లోని నాల్గవ ఆదివారం నాడు మదరింగ్ సండే జరుపుకునేవారు. ఈ ఆచారం నేటికీ కొనసాగుతోంది. ఈ రోజున, మతాధికారులు మరియు క్యూరేట్లు తమ అసలు మాతృ చర్చిలను సందర్శించడానికి తమ వద్ద ఉన్న సమయాన్ని ఉపయోగించుకోవాలని ప్రోత్సహించారు. యునైటెడ్ స్టేట్స్లో, ఈ సెలవుదినం యొక్క ఆధునిక వెర్షన్ 20వ శతాబ్దం ప్రారంభంలో అన్నా జార్విస్ చొరవతో ప్రారంభమైంది. ఆమె పశ్చిమ వర్జీనియాలోని గ్రాఫ్టన్లోని ఆండ్రూస్ మెథడిస్ట్ ఎపిస్కోపల్ చర్చిలో మొదటి మదర్స్ డే సేవను నిర్వహించింది. ఇది నేడు అంతర్జాతీయ మదర్స్ డే పుణ్యక్షేత్రంగా పనిచేస్తుంది. ఇది వేల సంవత్సరాలుగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న తల్లులు మరియు మాతృత్వం యొక్క అనేక సాంప్రదాయ వేడుకలకు నేరుగా సంబంధం లేదు. ఉదాహరణకు సైబెలేకు గ్రీకు కల్ట్, మాతృ దేవత రియా, హిలేరియా యొక్క రోమన్ పండుగ లేదా ఇతర క్రైస్తవ మతపరమైన మదర్రింగ్ సండే వేడుక మదర్ చర్చి చిత్రంతో సంబంధం కలిగి ఉంటుంది. అయితే, కొన్ని దేశాలలో, మదర్స్ డే ఇప్పటికీ ఈ పాత సంప్రదాయాలకు పర్యాయపదంగా ఉంది. మదర్స్ డే యొక్క అమెరికన్ వెర్షన్ చాలా వాణిజ్యీకరించబడిందని విమర్శించబడింది. ఈ వేడుకను ఒక ప్రార్థనా ఆచారంగా ప్రారంభించిన జార్విస్ స్వయంగా ఈ వాణిజ్యవాదానికి చింతిస్తూ, ఇది తన ఉద్దేశ్యం కాదని వ్యక్తం చేసింది. ప్రతిస్పందనగా, కాన్స్టాన్స్ అడిలైడ్ స్మిత్ ఇంగ్లీష్ మాట్లాడే ప్రపంచంలోని అనేక ఇతర ప్రాంతాలలో మాతృత్వం యొక్క విస్తృత నిర్వచనం యొక్క జ్ఞాపకార్థం మదరింగ్ సండేను విజయవంతంగా సమర్థించారు.